ఒక రాత్రి అర్జునుడు భోజనం చేస్తున్న సమయంలో గాలి జోరుగా వీచి దీపం ఆరిపోయింది. పూర్వకాలం చీకట్లో భోజనం చేయవద్దని చెప్పేవారు. ఎందుకంటే తినేదానిలో ఏమన్నా పడితే కనపడదని బహుశా పెద్దల ఉద్దేశం. కానీ అర్జునుడు భోజనం చేయడం ఆపలేదు. చీకట్లో కూడా తన విస్తర్లో ఆహార పదార్థాలు ఎక్కడెక్కడున్నాయో ఊహించి తినసాగాడు. అలా చీకట్లో తాను భోజనం చేయగలిగినప్పుడు చీకట్లో బాణాలు కూడా వేయవచ్చు కదా అని అతనికి తోచింది. ఆ రోజు నుంచి అర్జునుడు రాత్రి సమయంలో సైతం తన సాధనను కొనసాగించాడు. నిశ్శబ్దమైన రాత్రివేళ అర్జునుడి అల్లితరాటి టంకారధ్వని విని నిద్రపోతున్న ద్రోణుడు లేచి వచ్చి చూశాడు. అలా కొత్త ఆలోచనతో రాత్రిపూట కూడా విడవకుండా అతను సాధన చేస్తున్నందుకు ఎంతో సంతోషించాడు. అతనిని కౌగిలించుకుని, విలువిద్యలో నీకు సమానమైన వాడు మరెవ్వరూ లేనట్టుగా నిన్ను తీర్చిదిద్దుతాను అన్నాడు. పాండవులు, కౌరవులు ద్రోణాచార్యుని దగ్గర శిష్యులుగా సకల విద్యలు అభ్యసించారు. ధర్మరాజు రథం మీద నిలబడి యుద్ధం చేయడంలో, భీముడు, దుర్యోధనుడు గదాయుద్ధంలోనూ, నకుల సహదేవులు కత్తిసాములోనూ నిపుణులయ్యారు. బుద్ధి, ఏకాగ్రత, బలం, ఉత్సాహం అమితంగా కల అర్జునుడు సకల విద్యలతో పాటు విలువిద్యలో ఆరితేరాడు. అంతేకాక రెండు చేతులతోనూ ఒకే సామర్థ్యంతో బాణాలు వేయగల గొప్ప నైపుణ్యం సాధించాడు. గురువు పట్ల వి ప్రేమ, విధేయత మొదలైన సుగుణాల్లో అందరికన్నా మిన్న అయ్యాడు. ద్రోణాచార్యుడు శిష్యులందరి పట్ల సమానమైన ప్రేమను, వాత్సల్యాన్ని ప్రదర్శిస్తూ అందరికీ విద్యను సమానంగా బోధించారు. అయినా అర్జునుడు తన సొంత ప్రతిభ వల్ల, కృషి వల్ల రాజకుమారులందరినీ మించిపోయాడు. తన దగ్గర శిక్షణ పొందుతున్న రాజకుమారులందరినీ పరీక్షించాలని ద్రోణుడు అనుకున్నాడు. అందుకోసం శిల్పుల చేత ఒక కొయ్య పక్షిబొమ్మ చేయించి దాని చెట్టు కొమ్మ మీద పెట్టించి అదే వారి లక్ష్యమని చూపించాడు. శిష్యుల్లో ఒక్కొక్కరినే పిలిచి, నీకు ఏమేం కనబడినాయి అని అడిగాడు. పక్షితో పాటు చెట్టు, తన సోదరులు కూడా కనబడుతున్నారని ధర్మరాజు సమాధానం చెప్పాడు. అదేవిధంగా మిగిలిన వారు కూడా సమాధానం చెప్పారు. వాళ్ళందరినీ పక్కకు తప్పుకోమన్నాడు. తర్వాత ద్రోణుడు అర్జునుడితో, ఇప్పుడు నీవు దాన్ని భేదించాలి, లక్ష్యానికి గురిపెట్టు అన్నాడు. పక్షిని చూస్తున్నావా అని అడిగాడు ద్రోణుడు. అవును అన్నాడు అర్జునుడు. అయితే ఆ పక్షి శరీరం ఎలా ఉందో చెప్పు అన్నాడు ద్రోణుడు. పక్షి తలను మాత్రమే చూస్తున్నా, శరీరం, మీరు ఇంకేమీ కనిపించట్లేదు అన్నాడు అర్జునుడు. బాణాన్ని వదలమని ఆదేశించాడు ద్రోణుడు. మరుక్షణం అర్జునుడు బాణం వేసి కొయ్యపక్షి తలను నేలకూర్చాడు. ద్రోణుడు అర్జునుడు కౌగిలించుకుని ఆశీర్వదించాడు. తాను చెప్పిన దాన్ని నేర్చుకోవడంలో శిష్యుడు ఆగిపోతే గురువుకు సంతోషం కలగదు. గురువు బోధించిన దానికి తన తెలివితేటలు జోడించి అందులో నుంచి కొత్త విషయాలు నేర్చుకోవాలి.